హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో టెట్ ఫలితాల కోసం అయితే చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇస్తూ మరొక ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు రావడం జరిగింది. సో ఆ రోజే మనకు ఖచ్చితంగా ఫలితాలు విడుదలయ్యే ఛాన్స్ ఉందన్నమాట. దీనిపైన ఎలా స్పందించింది ఏంటని చూద్దాము. అయితే ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తుంటాం. రోజు వచ్చినటువంటి కనీసం ఒకటి నుంచి మూడు ఆర్టికల్స్ అంటే న్యూస్ పేపర్ మేము చదువుతూ మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంటాం. ఈరోజు చూస్తే మనకి ఈ నెలలో వచ్చింది నిర్ణయం. ఎన్నికల సంఘం నిర్ణయం మేరకే టెట్ ఫలితాలు. ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకనే ఉపాధ్యాయ అర్హత పరిశీలన టెట్ ఫలితాలు విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ మరోసారి ప్రకటించింది. ఈ మేరకు వెబ్సైట్లో ఈ సమాచారాన్ని కూడా ఉంచింది. డిఎస్సి పైన స్పష్టత లేకుండా పోయింది. ఇటీవలే విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై నుంచి పరీక్ష కేంద్రాల ఎంపికకు ఐచ్ఛికాలు నమోదు. హాల్ టికెట్లను ఈ నెల ఇరవై నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని ఉంది. కానీ మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి. కానీ విద్యాశాఖ ఇంతవరకు ఎలాంటి పరీక్ష కేంద్రాల ఎంపికకు అవకాశం ఇవ్వలేదు. టెట్ ఫలితాలు డిఎస్సి నిర్వహణపైన ఎన్నికల సంఘం నిర్ణయం కోసం విద్యాశాఖ ఎదురు చూస్తుంది. దీంతో అసలు డిఎస్సి ఉంటుందా, వాయిదా పడుతుందో తెలియక అభ్యర్థులు ఒత్తిడికి గురవుతున్నారు అంటూ ఒక ఆర్టికల్ అయితే వేయడం జరిగింది. ఇది నిజమే. ఏపీ డిఎస్సి మరియు ఏదైతే టెట్ ఫలితాలు ఉన్నాయో వాటికి సంబంధించి కనీసం వారు ఇచ్చిన షెడ్యూల్ మేరకే కదా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇరవై ఐదు దాటిపోయింది. నేను అప్డేట్ వస్తుంది చాలామంది చూస్తున్నా కూడా ఒక అప్డేట్ కాదు కదా, ఎక్కడ ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు. అలాగే టెట్ ఫలితాలు కూడా ఎన్నికల సంఘం నిర్ణయించిన మేరకే ఖచ్చితంగా ఫలితాలు విడుదల అవుతాయి. ఆ రోజు ఏ నిర్ణయం తీసుకుంటారో అప్పుడే వస్తాయి ఫలితాలు. సో ఇదండి ఇప్పుడు వచ్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.